మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలంలోని పలు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ప్రజలు పాల్గొన్నారు.
ఏ ఫోన్ కింద కాను, ఇటు చూడు మన, ఇటు చూడండి.
నా నెంబర్ యాడ్ చేసుకో.
మళ్ళీ తీసుకుంటాం సార్, మళ్ళీ తీసుకో. అది వచ్చింది, మళ్ళీ తీసుకో. మండలం మొత్తం నిలబెట్టేసి రాజులను వచ్చిన నరేంద్ర ఉంది కదా, ఉంది కదా రాజులు.
ఇవాళ మరి శంకరంపేట్ మండల్లో మరి పలు అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా ప్రారంభించుకుంటా ఉన్నాం. కాబట్టి ఇదే కాదు, ఇంకా కూడా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి, ఇంకా సేవ చేసుకుంటూ మరి ముందుకు పోతాం. మీ అందరు ప్రజల ఆశీస్సులు, ఆశీర్వాదాలు కూడా ఎల్లప్పుడూ కూడా మా వెంబడి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుణ్ణి కూడా మరి బ్రహ్మాండంగా మా మెదక్ నియోజకవర్గం, అదేవిధంగా మా శంకరంపేట మండలం, అన్ని మండలాలు కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.